శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున షోడశ సంస్కారాలు. ఇది చాలా ముఖ్యమైందండి. సాధారణంగా అన్నమాచార్య కీర్తనలో మనకి షోడశ కళానిధికి షోడశోపచారాలు సమర్పయామి అంటాడు అన్నమయ్య. షోడశ సంస్కారాలు అంటే మన సంస్కారాలు హిందూ సంప్రదాయంలో ఆగమశాస్త్రం ప్రకారం ఇవి ప్రక్రియలు. ఇవి ప్రతి హిందువు యొక్క జీవిత పర్యంతం వివిధ దశల్లో జరపబడుతూ ఉంటాయండి. ఎట్లాగంటే ఒక స్త్రీ పురుష సమాగమం, సంగమం, ప్రకృతి పురుషుడు ఇద్దరు కలిసి సమాగమం, సంగమం, ఆ తర్వాత బిడ్డ పుట్టడం, ఆ బిడ్డ బారసాల చేయటం, తర్వాత ఆ బిడ్డను పెంచి పెద్ద చేయటం, మళ్ళీ ఆ బిడ్డకు సంస్కారాలు చేయటం, అంటే మనకి బొడుగు లాంటివి ఇంకేదైనా అట్లాంటి సంస్కారాలు చేయటం, ఆ తర్వాత ఆ బిడ్డకు మళ్ళీ మనం ఆ పుట్టు వెంట్రుకలు తీయించటం, తర్వాత బారసాల చేయటం, ఇవి కూడా అంటే ఇట్లా మనిషి పరిణామక్రమ దశకు సంబంధించి షోడశ సంస్కారాలు ఉన్నాయి. వాటి గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిందండి. ఇది వేదోపనిషత్ చెప్పినటువంటి విషయం కాబట్టి ఆ సంస్కారాల గురించి మనిషి పుట్టుక దగ్గర నుంచి మనిషి మరణం వరకు ఉన్నటువంటి పదహారు సంస్కారాలుగా విభజించారు. వాటి గురించి నేను వివరిస్తాను, క్షుణ్ణంగా క్లుప్తంగానే చెప్తాను, నేను ఫాస్ట్గా చదివేస్తాను. ఈ షోడశ సంస్కారాలకు సంబంధించి సంస్కారాలు హిందూ సంప్రదాయంలో ఆగమ సంబంధమైనటువంటి క్రియలు. ఇవి ప్రతి హిందువు యొక్క జీవిత పర్యంతము వివిధ దశల్లో జరపబడుతూ ఉంటాయి. స్త్రీ పురుష సమాగమం మొదలుకొని జననం, మరణం మరియు తదనంతరం ఆత్మ పరలోక శాంతి నొందట వరకు సంస్కారాలు జరపబడుతుంటాయి ప్రతి వారికి కూడా. సంస్కారాలు మొత్తం పదహారు అని చెప్పుకున్నాం కదా, వీన్నే షోడశ సంస్కారాలు అని కూడా వ్యవహరిస్తుంటారు. ఈ పదహారు సంస్కారాలను తిరిగి రెండు విభాగాల క్రింద విభజించారు. అవి జనన పూర్వ సంస్కారాలు, అంటే పుట్టుకకు ముందనమాట, మరియు జననానంతరం సంస్కారాలు, పుట్టిన తర్వాత సంస్కారాల కింద వస్తాయి. మొదటి మూడు సంస్కారాలు జనన పూర్వ సంస్కారాలు, ఆపై పదమూడు సంస్కారాలు జననానంతర సంస్కారాల కిందకు వస్తాయి. వ్యక్తి జీవితంలోని వివిధ దశల్లో జరిపేటువంటి సంస్కారాలు ఏంటంటే, ఫస్ట్ గర్భాధానం. స్త్రీ పురుష తొలి సమాగమ సందర్భంలో మంచి పుత్రుడిని ఆశించి జరిపే కార్యక్రమం ఇది. ఈ సందర్భంలో చదివే మంత్రాలు సత్సంతానాన్ని, అంటే పురుషుడికి సంబంధించి ఆ దేవుని కోరుకుంటున్నట్లుగా తెలియజేస్తాయన్నమాట గర్భాధానం అప్పుడు. తర్వాత పుంసవనం అంటారు. స్త్రీ గర్భం ధరించినట్లు రూఢి అయిన తర్వాత ఆమెకు కొడుకు పుట్టాలని చంద్రుడు పురుష రాశిలో ఉన్నప్పుడు జరిపే సంస్కారం ఇది. గర్భిణీ స్త్రీ ఆ రోజంతా ఉపవాసం ఉంటుంది. ఆ రాత్రికి మొలకెత్తిన మర్రి విత్తనాలను నూరి ఆ రసాన్ని హిరణ్యగర్భ అని మంత్రాలు చదువుతూ ఆమె కుడి ముక్కులో వేస్తారు. చంద్రుడు పురుష రాశిలో ఉన్నప్పుడు ఇలా చేయటం ద్వారా దృఢకాయుడు, ఆరోగ్యవంతుడైన కొడుకు పుడతాడని చెప్పి ఆ రోజుల్లో నమ్మకం ఉంది. అలాగే ఆచరించేవారు కూడా. ఇది మరియు సీమంతోన్నయనం గర్భాన్ని రక్షించుకున్నట్టుకు చేసే సంస్కారాలు ఇవి. కావున ఈ రెండు గర్భకాలమునందే చేయాలి. పుంసవన గర్భం ధరించిన మూడవ మాసంలో మొదటి పది రోజుల్లో చేయాలి. ఈ కార్యక్రమంలో మర్రి పళ్లను తాత మినుములతో ఎవలతో కలిపి గర్భిణీకి వాసన చూపించేది వ్యవస్థ ఉన్నది. దీనివల్ల యోని యందు ఉన్నటువంటి దోషాలు తొలగి గర్భరక్షణ శక్తి కలుగుతుందని సుశ్రుతము మొదలైనటువంటి ఆయుర్వేద శాస్త్రాలందు చెప్పబడిందండి. సుశ్రుత సంహిత అన్నది కదా మనకి దాంట్లో చెప్పబడింది. మరి మోక్షమునకు ఉపయోగపడే ఉత్తమ స్థూల శరీరంలో పొందు లక్ష్యములతోనే ఈ పుంసవన సంస్కారం నిర్ణయింపబడింది. ఈ తర్వాత సీమంతం అండి. తల్లి సౌభాగ్యాన్ని, పుట్టబోయే బిడ్డ దీర్ఘాయుష్ను కోరుతూ చేసేదే సీమంతం. కడుపులోని బిడ్డ ఆరోగ్యకరంగా ఎదగటానికి తల్లి శారీరక మానసిక ఉల్లాసం ఎంతో అవసరం. అందుకోసం ఆమె ఆమె భర్త పాటించవలసిన నియమాలు ఈ సంస్కారంలో భాగంగా ఉన్నాయి. వాటిలో ఒకటి దోహదం, అంటే గర్భిణీ స్త్రీ భర్త ఆమె కోరిక ఏమిటో తెలుసుకొని తీర్చడం అనమాట. సీమంతం అంటే పాపిడి తీయడమని అర్థం. అంటే ఆ సమయంలో భర్త ఆమెను అంత అపురూపంగా చూసుకోవాలని కూడా దీంట్లో అర్థం ఉంది. ఇక జాతకర్మ అంటారు. బొడ్డుతాడు కోసే ముందు చేసే సంస్కారాలు. దీంట్లో భాగంగా జరిపే తంతులు చాలా ఉన్నాయండి. మేధాజనన అంటే బలానికి తెలివితేటలకు ప్రతీకలైన నెయ్యి తేనెలను ఒక సన్నని బంగారు దారంతో శిశువు నోటికి అందిస్తారు. దీన్ని పిల్లల పట్ల తాము నెరవేర్చవలసిన మొట్టమొదటి బాధ్యతగా వారు భావిస్తారు. హిందువులు పిల్లల తెలివితేటలకు ఎంత ప్రాధాన్యతనిస్తారో దీని ద్వారా మనకు తెలుస్తుంది. ఆయుష్య దీర్ఘాయుష్యును కలిగించే ఋషులు, పితృదేవతలు, అగ్ని, సోములను ఆవాహన చేసే మంత్రాలను శిశువు ముందు చదువుతారు. శక్తి తండ్రి బిడ్డ చెవిలో త్వం శతమానం భవతి అని ఆ శిశువుకు చెబుతాడు. అప్పుడు బొడ్డుతాడు కోసి శిశువును శుభ్రం చేసి చనుబాలు పట్టిస్తారు. ఇక నామకరణం అనగా పేరు పెట్టడం. ఆడా మగ పిల్లలకు పెట్టవలసిన పేర్లకు సంబంధించిన నియమాలను గృహ్య సూత్రాలు పేర్కొన్నాయి. పరాశర గృహ్య సూత్రాల ప్రకారం పేరు రెండు లేక నాలుగు అక్షరాల పొడవుండి హ్రస్వ అచ్చుతో కూడిన హల్లుతో మొదలై చివర్లో దీర్ఘం కానీ విసర్గం కానీ ఉండాలి. వేర్వేరు గృహ్య సూత్రాల్లో ఈ నియమాలు వేర్వేరుగా ఉంటాయి. ఆడపిల్ల పేరు బేసి అక్షరాల నుండి పేరు చివర ఆ ఉండాలన్నమాట. పేరు పెట్టడానికి నాలుగు పద్ధతులు ఉన్నాయండి. మొదటిది జన్మ నక్షత్రాన్ని బట్టి, రెండవది పుట్టిన నెల రాశ్యాధిపతిని బట్టి, మూడవది ఇలవేల్పుని బట్టి, నాలుగవది అందరూ పిలిచే పేరుని బట్టి ఉంటుంది. ఇట్లా జన్మ నక్షత్రానికి సంబంధించిన పేరు. చివరి పద్ధతి కుటుంబ సంప్రదాయాన్ని బట్టి, విద్యాస్థాయిని బట్టి ఉంటుంది. అయితే లేక లేక కలిగిన సంతానానికి కుటుంబంలో చాలామంది పిల్లలు చనిపోయాక పుట్టిన వారికి దుష్టశక్తుల్ని దూరంగా ఉంచడం కోసం విడ్డూరంగా ఉండే పేర్లను కూడా పెడుతూ ఉంటారు. విడ్డూరంగా ఉండే ఎల్లమ్మ, పుల్లమ్మ, పిచ్చమ్మ ఇట్లాంటి పేర్లండి. ఇక నిష్క్రమణ, బిడ్డను మొదటిసారిగా ఇంట్లో నుంచి బయటికి తీసుకురావటం. అప్పటి వరకు ఇంట్లోనే పెరిగిన బిడ్డ మొదటిసారిగా బయటి ప్రపంచంలో అడుగు పెడుతున్నప్పుడు ఆ బిడ్డను బలమైన ప్రకృతి శక్తుల నుంచి, అతీత శక్తుల బారి నుంచి కాపాడటానికి చాలా జాగ్రత్తలు, ఆధిభౌతికమైనవి, ఆధ్యాత్మికమైనవి తీసుకోవాలన్నమాట, తగిన జాగ్రత్తలు. అందుకే ఈ సంస్కారం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ అన్నప్రాసన అండి, మొదటిసారిగా ఘనాహారం తినిపించడం సాధారణంగా ఆరో నెలలో జరుగుతుంది. ఈ అన్నప్రాసన అనేది పెరుగుతున్న బిడ్డ భౌతిక అవసరాలను తీర్చడానికి అవసరమైన అతి ముఖ్యమైన ప్రక్రియ ఇది. సుశ్రుతుడు కూడా ఆరవ నెలలో బిడ్డ చేత తల్లిపాలు మానిపించి ఘనాహారం ఇవ్వాలని పేర్కొన్నాడు. ఇందుకు అవసరమైనటువంటి ఆహారాన్ని కూడా వేద మంత్రోచ్చాటనల మధ్య పరిశుభ్రమైన పాత్రల్లో వండుతారు. ఒక్కో రకమైన గుణాన్ని పెంపొందించడానికి ఒక్కో రకమైన ఆహారాన్ని అందించడం జరుగుతుంది. ఈ సంస్కారం జరపడం వల్ల వయసుకు తగిన ఆహారం అందటమే కాక ఆహారం పట్ల పవిత్ర భావన కూడా మనిషికి ఏర్పడుతుంది. ఇహ చూడాకరణ అంటే పుట్టు వెంట్రుకలు తీయించడం అండి. పుట్టు వెంట్రుకలు తీయించడం దీర్ఘాయుష్ను, అందాన్ని కోరుతూ చేసేటువంటి సంస్కారం ఇది. సుశ్రుతుడు, చరకుడు కూడా గుండు వల్ల దీర్ఘాయుషు, అందం చేకూరుతాయని చెప్పి పేర్కొన్నారు. తలనీలాలు దేవునికి లేదా దేవతకు అర్పించడం గురించి గృహ్యసూత్రాల్లో కానీ స్మృతుల్లో కానీ లేనే లేదు. పూర్వకాలంలో కూడా కొన్నిసార్లు దేవాలయాల్లో తలనీలాలు అర్పించడం ఉన్నప్పటికీ అది కొన్ని ప్రత్యేక సందర్భాల్లోనే జరిగేది. అంటే లేక లేక కలిగిన పిల్లలు లేదా ఒకరిద్దరు పిల్లలు చనిపోయిన తర్వాత పుట్టిన పిల్లలకు, ఇలాంటి వాళ్ళకి జరిగేది. గృహ్య సూత్రాల ప్రకారం ఈ సంస్కారం మొదటి సంవత్సరం చివరిలో కానీ మూడో ఏట కానీ చేయాలి. తర్వాతి కాలంలోని సూత్రకర్తలు ఈ వయసును ఏడేళ్ల వరకు పొడిగించారండి. కర్ణవేధ, చెవులు కుట్టించడం ఐదేళ్లలోపు చేయవలసిన సంస్కారం ఇది. కర్ణాభరణాలు ధరించడం మొదట్లో అందం కోసమే మొదలైన తర్వాత ఆరోగ్య దృష్ట్యా కూడా దానికి ఉన్న ప్రాధాన్యతను బట్టి దానిని సంస్కారాల్లో చేర్చి ఉండవచ్చు. చెవులు కుట్టడానికి వాడే సూది అనమాట అది. క్షత్రియులకు మరి బంగారంతో, బ్రాహ్మణ వైశ్యులకు వెండితో, మరి దేవలుడనే స్మృతికర్త చెవిరంధ్రాల గుండా సూర్యకిరణాలు ప్రసరించని మరి బ్రాహ్మణుణ్ణి చూడటం వల్ల అప్పటి వరకు చేసుకున్న పుణ్యమంతా పోతుంది అని పేర్కొన్నాడు. అక్షరాభ్యాసం. బిడ్డ మనసు తగినంతగా పరిపక్వత చెంది కొత్త విషయాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మొదటగా చేయవలసినటువంటి అక్షరాభ్యాసం అండి. అంటే అక్షరాలు నేర్చుకోవటం అనమాట. ఈ సంస్కారాన్నే అక్షరారంభమని, అక్షర లేఖనమని, విద్యారంభమని అంటారు. సాధారణంగా ఈ సంస్కారాన్ని ఐదో ఏట చేస్తారు. విశ్వామిత్రుడు దీన్ని ఏడో ఏటు వరకు పొడిగించారు. కానీ కొందరు స్మృతికర్తలు చూడాకరణ అయిన వెంటనే చేయాలని చెప్పి నిర్దేశించారు. ఇక తర్వాత ఉపనయనం ఉంది. అక్షరాభ్యాసం లాంఛనంగా అక్షరాలు దిద్దించడం అయితే వాస్తవంగా పిల్లలను విద్యార్జన కోసం గురువు దగ్గరకు పంపే ముందు జరిపే సంస్కారమే ఉపనయనం. సాంస్కృతికంగా ఇది అతి ముఖ్యమైనటువంటి సంస్కారం అండి. అక్షరాభ్యాసంతో ప్రాథమిక విద్య మొదలైతే ఉన్నత విద్య ఉపనయనంతోనే మొదలవుతుంది అనుకోవచ్చు. ఉపనయనం జరగటాన్ని సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా రెండు పుట్టుకగా భావిస్తారు. ఇది రెండవ పుట్టుక అవుతుంది. భౌతిక జననం రోత కలిగించేది, ఉదాత్తమైంది కాదు. క్రమశిక్షణ విద్యార్జనల ద్వారా పొందేటువంటి రెండవ జన్మ పవిత్రమైంది, ఉదాత్తమైంది కూడా. అయితే ఉపనయన ఉద్దేశాలు మరి అర్థాలు కాలంతో పాటే మారుతూ వచ్చాయి. అధర్వణ వేదంలో ఉపనయాన్ని గురువు విద్యార్థి యొక్క బాధ్యతలు తీసుకోవటం అనే అర్థంలో వాడితే, తర్వాతి కాలంలో గురువు పవిత్ర మంత్రోపదేశం చేయటమే ఉపనయనంగా భావించడం జరిగింది. హిందూ మతంలో అతి పవిత్రము, శక్తివంతమైన మంత్రంగా భావించబడే గాయత్రి మంత్రాన్ని ఉపనయనం అన్నప్పుడు ఉపనయన సమయంలో ఉపదేశిస్తారు. అంతేకాక ఉపనయనం ఉన్నత విద్యకు ఆరంభం కాగా మతపరమైనటువంటి తంతు ద్వారా పొందే రెండవ పుట్టుకగానే గుర్తింపు పొందింది. తగిన వయస్సు అవి చూసుకుంటూ ఉంటారు. బ్రాహ్మణుడికి అయితే ఎనిమిది సంవత్సరాలు, క్షత్రియుడికైతే పదకొండు సంవత్సరాలు, వైశ్యుడికైతే పన్నెండు సంవత్సరాలు. ఈ వయసుల్లో ఉపనయనం జరగాలి. గరిష్ట వయో పరిమితి బ్రాహ్మణుడికి పదహారు సంవత్సరాలు, క్షత్రియుడికి ఇరవై రెండు సంవత్సరాలు, వైశ్యుడికి ఇరవై నాలుగు సంవత్సరాలు అండి. కాలం గడిచే కొద్దీ యజ్ఞోపవీతం ధరించడమే ఈ సంస్కారంలో అతి ప్రధాన భాగంగా మారింది. ఉపనయనం చేయించుకునేవారు సూర్యుని వైపు చూస్తూ ఉండగా వారికి దీర్ఘాయుష్యు, పవిత్రత, బలం, తేజస్సు కలగాలని కోరుతూ గురువు ఈ సంస్కారాన్ని నిర్వహిస్తారు. ద్విజులు ఎల్లవేళలా ధరించే యజ్ఞోపవీతం వారికి తమ సామాజిక ఆధ్యాత్మిక బాధ్యతలను సదా గుర్తు చేస్తూ వారి జీవితం నిరంతరం మరి యజ్ఞజ్వాలలంతా పవిత్రంగా సాగటానికి తోడ్పడుతుంది. ఒక యోగి వలె క్రమశిక్షణతో జీవితం గడపడానికి విద్యార్థికి అజీనం అంటే జింక చర్మం దండం కూడా మరి ఉపనయనం అప్పుడు ఇస్తారు. ఈ రోజుల్లో అయితే ఉపనయనం క్రియ పెళ్లి రేపు అనగానే ముందు రోజునే మరి ఉపనయనాలు చేసేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అసలు ఉపనయన క్రియ లేకుండానే డైరెక్ట్గా పెళ్ళికి కూడా వెళ్ళిన వాళ్ళు పెళ్లి సమయంలోనే అదేదో తా ఉపనయనంలాగా ఒక దార పోగు వేసినట్టుగా వేసేస్తున్నారు. ఇది అంతా హేతుబద్ధమైనటువంటి విషయం, అందరూ గ్రహించాలి. ఇక వేదారంభం, వేదారంభంలో వచ్చేటికి అతి పురాతన ధర్మశాస్త్రాల్లో వేదారంభం కానీ దీని తర్వాతదైన కేశాంతం కానీ కనిపించవు. మొదట్లో ఉపనయనంతోనే వేద విద్యారంభం చేసేవారు. కానీ తర్వాతి కాలంలో వేద విద్యతో పాటే ఇతర సామాజిక వైజ్ఞానిక శాస్త్రాలు అభివృద్ధి చెందాక వేద విద్యారంభానికి విడిగా మరో సంస్కారం అవసరమైంది. ప్రతి విద్యార్థి కూడా తన వంశం వారు నైపుణ్యం సాధించిన వేదాలను అధ్యయనం చేయవలసి ఉంటుంది. అందుకే ఈ సంస్కారం ఒక్కో వర్గానికి చెందిన విద్యార్థులకు ఒక్కో రకంగా ఉంటుంది. రెండు వేదాలను అధ్యయనం చేసిన వారు ద్వివేది, మూడు వేదాలను అధ్యయనం చేసిన వారు త్రివేది, నాలుగు వేదాలను అధ్యయనం చేసిన వారు చతుర్వేది అని పిలిచేవారు. తాత కేశాంత, పదహారేళ్ల వయసు వచ్చాక మొట్టమొదటిసారి గడ్డం గీసుకోవటానికి అంటే గీయించుకోవటానికి సంబంధించింది ఈ సంస్కారం. యవ్వనారంభం దశలోని చాపల్యాలకు లొంగకుండా మరింత జాగరూకులై మెలగవలసిన అవసరాన్ని, బ్రహ్మచర్యం యొక్క ప్రాధాన్యతను ఈ సంస్కారం గుర్తు చేస్తుంది. ఈ సంస్కారానికి సంబంధించిన తంతు దాదాపు చూడాకరణను పోలి ఉంటుంది. ఈ సంస్కారం జరిపేటప్పుడు చివరిలో విద్యార్థి తన గురువుకు ఒక ఆవును దానంగా ఇస్తాడు. అందుకే కేశాంతాన్ని గోదానమని కూడా అంటూ ఉంటారు. ఇహ సమావర్తనం అండి. చదువు ముగించుకొని విద్యార్థి గురుకులాన్ని వదిలి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ సంస్కారాన్ని నిర్వహిస్తారు. దీన్నే స్నాతకమని కూడా అంటారు. విద్యార్థి తాను అప్పటి వరకు పాటించిన బ్రహ్మచర్యాశ్రమం యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తూ యజ్ఞ యాగాదులను ముగించేటప్పుడు చేసే ఆవభృత స్నానం చేస్తాడు. క్రమశిక్షణతో మెలగే విద్యార్థుల్లో ఉత్తీర్ణుడైనటువంటి విద్యార్థిని విద్యాసాగరాన్ని ఈదిన స్నాతకుడు లేక నిష్ణాతుడిగా గుర్తించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా విశ్వవిద్యాలయాలు ఉత్తీర్ణులైన విద్యార్థులకు పట్టాలు ఇస్తున్నాయి కదండి. పట్టా ప్రదానం చేయడాన్ని స్నాతకోత్సవం అని మనం పిలుస్తూ ఉన్నాం. ఇక సమావర్తనతో చదువు పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి రావటం విద్యార్థి జీవితంలో అతి కీలకమైన ఘట్టం. స్నాతకుడు పెళ్లి చేసుకొని గృహస్థ జీవితం గడపటానికైనా తాను గడించిన వైదిక విజ్ఞానంతో భౌతిక మానసిక బంధాలను దూరంగా జీవితం గడపటానికైనా సిద్ధంగా ఉంటాడనమాట. మొదటి మార్గం పాటించే వాళ్ళను ఉపకుర్వనులని, రెండవ వర్గం వారిని నైష్ఠికులని అంటారు. ఏ మార్గం పాటించడానికైనా గురువు అనుమతి తప్పనిసరి. అప్పటి వరకు విద్యార్థి దశలో గురువుతోనే ఉన్నా ఆయనకు రుసుమేమీ చెల్లించకుండానే మరి ఆయన్ని సేవించుకుంటూ విద్యను పొందినటువంటి విద్యార్థి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మాత్రం తన స్తోమతను స్తోమతకు తగినట్లుగా గురుదక్షిణ సమర్పించుకుంటాడు. గురుదక్షిణగా ఏమీ ఇవ్వలేకపోయినా గురువు అనుమతి మాత్రం తప్పనిసరిగా తీసుకోవాలి. ఆ తర్వాత వివాహం. హిందూ సంస్కారాల్లో కేంద్ర స్థానం వివాహాన్ని. వధువుకు తగిన వరుణ్ణి, వరుడికి తగిన వధువుని ఎంపిక చేయటం వివాహంలో అతి ముఖ్యమైన ఘట్టం అండి. హిందూ సమాజంలో వధూవరులుగా ఒకే వర్ణానికి, అంటే సవర్ణ, భిన్న గోత్రాలకు భిన్న పిండాలకు చెందిన వారిని ఎంచుకోవటం అనే ఆనవాయితీ కొనసాగుతుంది. సపిండకుల అంటే రక్త సంబంధీకుల మధ్య వివాహాలను అన్ని కాలాల్లోనూ నైతికంగాను శాస్త్రపరంగాను పూర్తిగా నిషేధించడం జరిగిపోయింది. వివాహాల్లోని రకాల గురించి తెలుసుకోవడానికి అష్టవిధ వివాహాలు ఉన్నాయి. వివాహంలో ముఖ్యమైన ఘట్టాలు: వాగ్దానం, పెళ్లి ఖాయపరచుకోవటం, నిశ్చితార్థం, వర వరణం, వరుణ్ణి లాంఛనప్రాయంగా అంగీకరించడం, కన్యాదానం, కన్య తండ్రి లేక తండ్రి స్థానంలో ఉండి ఆమె బాగోగులు చూసేవారు కన్యను వరుడికి అప్పజెప్పటం, వివాహ హోమం, పెళ్లిలో చేసే హోమం అంటారు, పాణిగ్రహణం, వధూవరులు ఒకరి చేతిని ఒకరు పట్టుకోవటం, హృదయ స్పర్శ, హృదయాన్ని తాకటం, సప్తపది, సౌభాగ్యానికి దాంపత్య సాఫల్యానికి గుర్తుగా కలిసి నడిచే ఏడడుగులు, తాత ఆస్మ్యరోహణం అంటే సన్నికళ్ళు తొక్కటం అన్నమాట, సూర్యావలోకనం, జరుగుతున్న పెళ్లికి సాక్ష్యంగా నిలిచిన సూర్యుడిని చూడటం, ధ్రువ దర్శనం అంటే స్థిరత్వానికి సూచికైన ధ్రువ నక్షత్రాన్ని చూడటం, త్రిరాత్ర వ్రతం, మూడు రాత్రులు విడిగా ఉండటం, చతుర్థి కర్మ, లాంఛనంగా వధూవరులు కలిసే నాలుగో నాటి రాత్రి జరిపే సంబరం. హిందూ వివాహం ఆధునిక అర్థంలో చెప్పుకునే సామాజిక వ్యవస్థ మాత్రమే కాదు, మతపరంగా కూడా ఎంతో పవిత్రమైన వ్యవస్థ. పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్య కనిపించని మూడో అనుసంధాన కర్త కూడా ఉంటుంది. అదే దాంపత్య ధర్మం అనే బాధ్యత. అందుకే పెళ్ళి అనేది విడదీయరాని బంధం. దంపతుల మధ్య ఏమైనా పొరపచ్చులు వచ్చినా సరే ఆ ధర్మమే వారిని ఒకటిగా కలిసి ముంచు ముంచుతుంది. అంత్యేష్టి హిందువుల జీవితంలోని చివరి సంస్కారం అంత్యేష్టి. ఒక హిందువు తన జీవితాన్ని వివిధ దశల్లో వివిధ సంస్కారాల ద్వారా పవిత్రం చేసుకున్న తర్వాత మరణానంతరం అతడి వారసులు అతడి ఆత్మకు శాంతి సద్గతులు కలగాలని కోరుతూ చేసేవి అంతిమ సంస్కారాలు లేక అంత్యేష్టి. మరణానికి ముందు మరణ సమయము ఆసన్నమైన వ్యక్తి తన కుటుంబ సభ్యులను, బంధువులను, ఆత్మీయులను పిలిపించుకొని కనుమూసే ముందు అందరినీ ఒకసారి చివరిసారిగా చూసుకొని వారికి ప్రపంచానికి వీడ్కోలు పలుకుతారు. వారికి ప్రపంచానికి అన్నమాట. వారు తృప్తిగా కన్ను మూయడానికి, మరణానంతరం వారు సంతోషంగా ఉండటానికి మరి వీలుగా వారి పేరు మీద, వీలైతే వారి చేతుల మీదుగానే దాన ధర్మాలు జరుగుతుంటాయి. అంతిమ యాత్రకు ముందు వారు జీవిత పర్యంతం రగిలించిన పవిత్రాగ్నిలోకి ఆహూతులు సమర్పిస్తారు. ఆహుతులు దగ్గరి వారు చనిపోతున్న వారి నోట్లో తులసి తీర్థం, గంగాజలం వదులుతారు. పాడె శవాన్ని అంత్యక్రియలు జరిగే చోటికి తీసుకెళ్ళటానికి ఏడు కట్లతో ప్రత్యేకంగా తయారు చేసిన పొడవాటి నిర్మాణం శవాన్ని దాని మీదకి చేరుస్తారు. అంతిమయాత్ర. మరణించిన వారి బంధువులు, మిత్రులు, ఆత్మీయులందరూ అంతిమయాత్రలో పాల్గొంటారు. అందరూ కలిసి శ్మశాన స్థలిని చేరుకుంటారు. అనుస్తరణి జీవిత సాగరాన్ని దాటి అవతలికి వెళ్ళేటప్పుడు సహాయకారిగా ఉంటుందనే నమ్మకంతో హిందువులు పవిత్రంగా భావించే గోవును మరణించిన వ్యక్తి తరఫున దానంగా ఇస్తారు. తర్వాత దింపుడు కళ్ళెం. భూ భగవదనుగ్రహం వల్ల చనిపోయిన వారి ఆయుష్ ఇంకా తీరలేదని యమధర్మరాజు వెనక్కి పంపేయటం వల్ల చనిపోయిన వారు తిరిగి బ్రతుకుతారనే నమ్మకంతో, బ్రతకాలనే ఆశతో అంతా సిద్ధమయ్యాక కూడా అంత్యక్రియలను కొన్ని నిమిషాల సేపు ఆలస్యం చేయటానికి పాడెను శ్మశానానికి తీసుకువెళ్లే దారిలో మధ్యలో దించి శవం చెవిలో మూడుసార్లు పేరు పెట్టి పిలుస్తారు. ఒక్కోసారి మరణించారని పొరపాటుగా భావించిన వారు తర్వాత తిరిగి లేవటం వల్ల ఈ ఆచారం పుట్టి ఉంటుంది ఆ రోజుల్లో. ఈ దహనం, శరీరాన్ని దహనం చేయటానికి చితిపై ఉంచే ముందు శరీరానికి జలంతో అభిషేకం చేయించుకోవటంతో పాటు అంత్యక్రియల్లో భాగంగా వేసే కర్మ కొంత ఉంటుంది. అది పూర్తయ్యాక శరీరాన్ని చితిపై ఉంచి వేదమంత్రాల మధ్య నిప్పంటిస్తారు. మరి ఉదక కర్మ, చితిపై మంటల మధ్య శరీరం కాలిపోగా ఆ వేడిని తగ్గించి మరణానంతరం జీవుణ్ణి చల్లబరచడానికి ఉదకం నీళ్లు సమర్పిస్తారు. ఓదార్పు, ఆత్మీయుణ్ణి పోగొట్టుకుని దుఃఖంలో ఉన్నవారికి పెద్దలు జీవితం ఇంతేనని తెలుపుతూ మత గ్రంథాల్లోంచి గాథలను, జీవిత సత్యాలను బోధపరిచి దుఃఖ భారాన్ని తగ్గిస్తారు, ఓదార్పునిస్తారు వాళ్ళకి. అశౌచం, చావు సంభవించిన ఇంటిలో నివాసం ఉండటం మంచిది కాదనే నమ్మకంతో సంవత్సరకాలం ఆ ఇంటిని ఖాళీగా ఉంచుతారు. దీన్ని సూతకం అని అంటారు. సూతకం రెండు రకాలు, జూతా శౌచం, మృతా శౌచం. తర్వాత అస్థి సంచయనం అంటే శరీరం కాలి బూడిదైన ఎముకలు పూర్తిగా కాలిపో ఆ బూడిదలో మిగిలిపోయిన ఎముకలను ఏరి తీసుకోవటం అస్థి సంచయనం అంటారండి. ఆ అస్థి సంచయనం అంటే ఆ ఎముకల్ని తీసుకెళ్ళి లేకపోతే ఆ చితాభస్మాన్ని తీసుకెళ్ళి పవిత్రమైన నదీ జలాల్లో కలుపుతూ ఉంటారు, నిమజ్జనం చేస్తారు. పవిత్రమైన నదీ జలాల్లో తీసుకెళ్ళి కలపటంతో ప్రక్రియ పూర్తవుతుంది. మనిషి ఈ భూమి మీద పుట్టి పెరిగి పెద్దవాడై ప్రయోజకుడై మళ్ళీ తన బిడ్డల్ని కని భార్య పిల్లల్ని కని పెంచి పోషించి మళ్ళీ జీవి వెళ్ళిపోతుంటాడు. ఇదే ప్రక్రియ కొనసాగుతుంటుంది. ఈ ప్రక్రియలో షోడశ సంస్కారాలు ఉంటాయి. ఇవి మన ఋషులు మహర్షులు మన కోసం అని చెప్పి ఎప్పుడో రాశారు. పురాణ ఇతిహాసాల్లో ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ క్రమంలోనే కొన్ని పాటిస్తున్నాం, కొన్ని పాటించటం లేదు, కొన్ని అసలు చూడటం లేదు. ఒక్కసారి నెమరు వేసుకుంటే తప్పులేదు. కొంచెం నిడివి పెరిగినా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ జీవితంలో చదవదగ్గ లేకపోతే వినదగ్గ అంశం కాబట్టి ఈ అంశాన్ని నేను తీసుకున్నాను. ఒక జీవిత సత్యాన్ని మనం తెలుసుకుంటామనే ఉద్దేశంతో పుట్టుక నుంచి మరణం వరకు మధ్య జరిగేటువంటి జీవి యాత్ర, జీవి పడే నానా యాత్ర, నానా యాత్ర ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి కాబట్టి ఒక్కసారి చదువుకుందామండి. వేదాంతం చదువుకోవటంలో తప్పులేదు కదా, జీవితాన్ని అర్థం చేసుకోవటంలో తప్పులేదు కదా. ఇది చాదస్తం కాదు, చపల చిత్తం కూడా కాదు, జీవిత నగ్న సత్యం. ప్రతి మనిషి జీవితంలో జరిగేటువంటి ప్రక్రియలు ఇవి. ఏమేం ప్రక్రియలు ఎలా జరుగుతాయి, వేదశాస్త్ర ప్రకారం అసలు ఆ ప్రక్రియకి సైన్స్ రీత్యా కూడా ఎలాంటి పేర్లు పెట్టారు, ఎలా చేయాలి ఆ ప్రక్రియలు, ఇవన్నీ తెలుసుకోవాలి. ఈ రోజున మనం ఏం చేయకపోయినా తెలుసుకోవటంలో తప్పులేదు కదా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.